మీ అందరికీ, స్టేజ్ మీద ఉన్న వారి అందరికీ, ఈ క్రీడాకారులందరికీ, చిన్నారులందరికీ పేరు పేరున నేను.
భాగ్యనగరం క్రిస్మస్ సీజన్కు స్వాగతం చెప్పేందుకు సిద్ధమైంది. ప్రముఖ కోరల్ బృందం the festival కొయర్స్టర్స్ ఆధ్వర్యంలో Ravindra Bharathi లో “What a Day of Joy” పేరుతో గ్రాండ్ కాన్సర్ట్ నిర్వహించారు. క్లాసికల్, సెమీ క్లాసికల్, ఆధునిక క్రిస్మస్ సంగీతం, సంప్రదాయ కీర్తనలను కొత్త సంగీత అలంకరణలతో సమర్పించారు. కోరల్ హార్మోనీస్, సోలోలు, ఎన్సెంబుల్ పీస్లు ప్రేక్షకులను మైమర్పించాయి. క్రిస్మస్ సందేశమైన ఆనందం, శాంతిని సంగీతం ద్వారా పంచడమే లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్లో క్రిస్మస్ వేడుకలకు ఈ కాన్సర్ట్ శుభారంభమని సంగీతాభిమానులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి పలువురు ఉన్నతాధికారులు హాజరయ్యారు.